హరే కృష్ణ మూమెంట్ అండి. వైకుంఠం టెంపుల్ సంక్రాంతి 3 రోజులు బాగా సెలబ్రేట్ చేశారండి. ఇదైతే సంక్రాంతి రోజు లాగండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది సంక్రాంతి పండుగ రోజు అండి. భోగి రోజే కాకుండా సంక్రాంతి పండుగ రోజు కూడా ఇలా నవధాన్యాలు, చిక్కుడుకాయలు, పువ్వులు, రేగ్గాయలు అన్నీ కడప పైన అయితే పెడతామండి. ఈ సంక్రాంతి రోజు అయితే మా పిల్లలే ముగ్గు వేస్తాము, కలర్స్ వేస్తామన్నారండి. ఇంకా సరే అన్నాను. వాళ్ళైతే ఇలా వాళ్ళకి వచ్చిన డిజైన్ కైట్ అదైతే వేస్తున్నారు. పాట వేద్దాం అనుకున్నారు, ఇంకా టైం లేదని వేయలేదు. కైట్ వేసి హ్యాపీ సంక్రాంతి 2026 అని అయితే రాశారండి. ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళు ఏదో ఒక ముగ్గు అయితే ఖచ్చితంగా వేస్తారండి పండక్కి. ఈ కలర్స్ వేయడం అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్, వాళ్ళే వేస్తామన్నారు. ఇంకా అందుకే కంప్లీట్గా వాళ్ళకే వదిలేసాను, వాళ్ళకి వచ్చినట్టుగా వేసుకోమని. ముందైతే కొంచెమే ప్లేస్ ఉంటుందండి, ఆపోజిట్ ఆపోజిట్ ఫ్లాట్స్ ఉంటాయి. ఇంకా ఉన్న ప్లేస్లోనే చిన్న ముగ్గు వేయమని చెప్పాను. మరీ అంత పర్ఫెక్ట్గా అయితే రాదు, కానీ ఏదో ట్రై చేస్తారండి. అవుట్లైన్ అది అయితే నన్నే వేయమన్నారు. మా చిన్నమ్మాయి మాత్రం బాగా ట్రై చేస్తుంది వేయడానికి. చాక్ పీస్తో అలా అయితే వేయడానికి వస్తుంది, కానీ ఇలా కొంచెం ముగ్గుతో అయితే ఇబ్బందిగానే వేస్తున్నారు. కొంచెం ప్రాక్టీస్ అయితే ఈజీగా వస్తుంది. ఇంకా ఉదయాన్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా పండుగ రోజు అయితే గుడికి వెళ్ళామండి. ఇది శారదాపీఠం అండి. శారదాపీఠంకి వెళ్ళాము. గురువారం రోజు దక్షిణామూర్తికి అభిషేకం ఉంటుందండి. వీలైనప్పుడు గురువారాలు వెళ్తూ ఉంటాము. స్వామివారికి అయితే పంచామృత అభిషేకం అండి, చాలా బాగా జరుగుతుంది. గుడి నుంచి వచ్చిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేసి అప్పటిదప్పుడు అనుకోకుండా బయటకైతే వెళ్ళామండి. ఇంకా మా పిల్లలు పండగ కదా బయటికి తీసుకెళ్ళమన్నారు. ఇంకా మా హస్బెండ్కి ఆ రోజు హాలిడే, అందువల్ల అందరం కలిసి అయితే అప్పటికప్పుడు అనుకొని బయటికి వెళ్ళామండి. ఇది AU గ్రౌండ్లో అండి. హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు 3 రోజులైతే సంక్రాంతి పండుగకి ఇలా ఫెస్టివల్ వైబ్స్ని అయితే క్రియేట్ చేశారండి. ఇక్కడ 13, 14, 15వ తారీఖు వరకే అన్నారండి 3 రోజులు. మేము 15వ తారీఖు వెళ్ళామండి సంక్రాంతి పండుగ రోజు. ఎంట్రన్స్ అదైతే చాలా చక్కగా ఉందండి. వెంకటేశ్వర స్వామివారు అటు ఇటు గరుత్మంతులు ఏర్పాటు చేశారు. చాలా బాగుందండి. పండక్కి పల్లెటూరికి వెళ్ళలేని వాళ్ళైతే ఇక్కడికి వస్తే ఆ ఫీలింగ్ అనేది ఉండదండి, ఆ ఫెస్టివల్ వైబ్ అనేది ఉంటుంది. ఇక్కడైతే ఇంక అందరికీ బొట్లు పెడుతున్నారండి. మేము కూడా పెట్టించుకున్నాము. మాకు ఎక్కడికి వెళ్ళినా కూడా బొట్లు పెట్టించుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. రాధాకృష్ణులు అండి చాలా బాగున్నారండి. స్వామివారు అయితే చాలా బాగా ఏర్పాటు చేశారండి. ఇక్కడ తులసి అమ్మవారు కూడా ఉన్నారండి మనకు.
ఇక్కడ మీకు శారీలో కనిపిస్తున్నారు కదా తులసి అమ్మవారండి. పైన తులసి మొక్కను కూడా పెట్టారు. ఇంకా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదం పంచి పెడుతున్నారండి. మేము కూడా ప్రసాదం తీసుకొని తినేసామండి. ఇంకా అటు పక్కన అన్ని స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారండి. ఇది ఫ్రీ ఎంట్రీ అండి. ఈసారి అయితే మేము పండక్కి ఊరెళ్ళలేకపోయినా కూడా ఇక్కడికి వెళ్ళి అయితే ఎంజాయ్ చేసామండి. గంగిరెద్దులు, హరిదాసులు, ఇవి చిన్న చిన్న హట్ అవన్నీ ఉన్నాయండి. ఫుడ్ స్టాల్స్ కూడా చాలానే ఉన్నాయండి. మా అమ్మ ఇక్కడ కొంచెం గొంతు అది బాగాలేదు, కోల్డ్ అది ఫీవర్ అదిగా ఉంది, తగ్గింది. ఆమె బేల్పూరి తింటా అంటే తీసుకున్నాము. ఇదైతే చాలా బాగుందండి. దాంతో కొడితే సౌండ్ వస్తుంది, వెరైటీగా ఉంది మ్యూజిక్. ఇక్కడైతే చిన్న చిన్న హట్స్ అయితే ఏర్పాటు చేశారండి. అమ్మమ్మ గారి ఇల్లు, నానమ్మ గారి ఇల్లు అని చాలా బాగున్నాయి. ఇలా చైర్స్ కూడా పెట్టారండి అందరు కూర్చొని ఫొటోస్ అవి దిగడానికి. చాలామంది వచ్చారండి. ఫొటోస్ వీడియోస్ అయితే అందరూ దిగుతున్నారు. కంప్లీట్ విలేజ్ అట్మాస్ఫియర్ అండి. ఇవి హట్స్, గడ్డి ఇదంతా అయితే చాలా బాగా ఏర్పాటు చేశారండి. ఇంకా సంక్రాంతి పండుగ అంతా ఇక్కడే ఉందా అన్నట్టుగా చూపించారండి. చాలా బాగుంది. ఇంకా ఈ పండగకి కూడా మా ఇద్దరు అమ్మాయిలు అయితే కొత్త డ్రెస్సులు వేసుకున్నారండి. ఇవి అంతకు ముందు తీసుకున్నవి, పండగ కోసం స్పెషల్గా తీసుకోలేదు. ఇంకా అవి అలా కలిసి వచ్చేసాయండి ఈ పండగకి అయితే కొత్త డ్రెస్సులు. చిన్న చిన్న హట్స్ అవి అన్నీ ఏర్పాటు చేశారండి. పక్క పక్కనే మనకి పల్లెటూరులో ఇల్లులు ఉంటాయి కదా, అరుగులు సేమ్ అలానే పెట్టారండి. చాలా బాగుంది. ఈ ముగ్గులు కూడా అన్నీ ట్రెడిషనల్గా పెట్టారండి. ఈ కిటికీలు కూడా చూడండి ట్రెడిషనల్గా ఉన్నాయి విండోస్. ఇలా అక్కడక్కడ హరిదాసు పిక్చర్స్, కుండలు, ఇవి చక్రాలు, ఇవి ఉట్టి, కైట్ అన్నీ పెట్టారండి. వీల్స్ చాలా బాగా అరేంజ్ చేశారు. ఫుల్ సంక్రాంతి అట్మాస్ఫియర్ అంతా అరేంజ్ చేసి పెట్టారండి. చూడండి ఎటు చూసినా కూడా ఈ గడ్డితో కప్పిన ఇవి గుడిసెలు లాంటివి అయితే చాలా కనిపిస్తున్నాయండి. బాగా సెట్ చేసి పెట్టారు. ఆర్టిఫిషియల్ బావిలు కూడా పెట్టారండి, బాగున్నాయి. ఇక్కడైతే ఇంకా యజ్ఞం కూడా జరుగుతూ ఉందండి. ఇక్కడైతే హార్స్ అవన్నీ పెట్టారండి. ఇంకా సాయంత్రం అయితే ఈవెంట్స్ కూడా జరుగుతాయి. మా అమ్మాయి ఇక్కడ వీళ్ళని చూసి భయపడింది. మా హస్బెండ్ అయితే దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళు కూడా మనుషులే కలర్స్ వేసుకున్నారని చూపించి షేక్ హ్యాండ్ ఇప్పించారు. ఇక వాళ్ళతో అయితే ఒక ఫోటో దిగారు. ఫస్ట్ అయితే మా అమ్మాయి కొంచెం భయపడింది. వీళ్ళే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారండి. ఇక్కడ ఒకరు చూసారు కదా చేతులతో, ఒకరేమో ఇలాగ అమ్మవారి తలలతో, అలాగా ఇందులోనే వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఇలాగ చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీతో రెడీ అయ్యారండి ఇలాగా.
ఇక్కడ కూడా సంక్రాంతి థీమ్ అంతా బాగా ఏర్పాటు చేశారండి. మేబీ అది విఐపీస్కి ఏమో అనుకుంటా అండి. అదైతే లోపలికి అలవలేదు. ముగ్గులు కూడా వేశారు అక్కడ కూడా. ఇక్కడ ఏటీఎం ఉందండి. డైరెక్ట్ అది వెహికల్లోకి వెళ్ళి అమౌంట్ డ్రా చేసుకోవచ్చు. ఇక్కడైతే అన్ని ఆర్టిఫిషియల్ యానిమల్స్ అయితే సెట్ చేసి పెట్టేశారండి. ఇంక ఇదైతే లోపలికి వెళ్ళలేదండి. ఇలా గ్రిల్స్ లాంటివి పెట్టేశారు చుట్టూ. రకరకాల యానిమల్స్ అయితే ఇక్కడ పెట్టారండి. చాలా బాగున్నాయి. ఆర్టిఫిషియల్ కాబట్టి మా అమ్మాయి వెళ్ళి ముట్టుకుంటుంది. రియల్ అయితే ఎక్కడికో పరిగెత్తేది అనుకుంటా వాటిని చూసి. ఇక్కడైతే జీవీఎల్ అని మహాసంక్రాంతి అని శాండ్తో పెట్టారండి. చాలా బాగుంది. అందుకే లోపలికి ఎవరికి వెళ్ళలేదండి. అవి ఆర్టిఫిషియల్ యానిమల్స్, అవి ముట్టుకుంటారు. పైగా అది ఇసుకతో ఉంది కదా, అది టచ్ చేస్తే మొత్తం డిస్టర్బ్ అవుతుంది. అందుకే దానికి అలో లేదనుకుంటా అండి. ఇంకా లోపల స్టాల్స్ అవన్నీ తిరిగేసి అయితే మేము బయటకు వస్తున్నామండి. ఇక్కడైతే ఇవి ఏసీ ఆవులట్టండి, కొంచెం హైట్ తక్కువగా ఉన్నాయి. ఇంకా మేమైతే ఎగ్జిట్ అయిపోయామండి, బయటకు వచ్చేసాము. లోపలైతే ఇంకొక 3-4 స్టాల్స్ అయితే తీసేశారు. ఇంకా ఆ సంక్రాంతి రోజు లాస్ట్ కదండి, మేము పైగా ఆఫ్టర్నూన్ వెళ్ళాము. ఇంక ఈవినింగ్ వరకు అయితే ఉంటుంది. తర్వాత రోజు మొత్తం తీసేస్తారనుకుంటా అండి సెట్టింగ్ ఇదంతా. ఇంకా మా అమ్మాయికి దాహం అవుతుందండి. గోలి సోడా తీసుకున్నాం కానీ సాల్ట్గా ఉందండి, ఫుల్ సాల్టెడ్గా ఉంది. నేనైతే అసలు తాగలేకపోయాను. మా అమ్మాయి అయితే మ్యాంగో ఫ్లేవర్ తీసుకుంది కాబట్టి కొంచెం సేవ్ అయింది. ఇంకా ఆ తర్వాత ముందు రోజే యమలోకం డైనోసార్ పార్క్ పెట్టారంటండి. ఇంకా అటైతే వెళ్దామని బయలుదేరుతున్నాను. అది ఎలా ఉందనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. శాంపిల్గా మీకు ఒక చిన్న క్లిప్పింగ్ అది పెడుతున్నాను చూడండి. ఇంకా అదంతా కూడా పెడితే ఈ వీడియో లెంత్ అయిపోతుంది. బాయ్ అండి.